మనోడు రాంబాబు ఎవరు ఇక్కడికి రాలేదా? అంతే. ఉమ్, ఉమ్. అదే కదా నేను అడిగా, ఇదే అడిగా నేను, ఏందన్నా ముఖ ముఖాలు చూసిస్తున్నావు డబ్బులు నువ్వు, అందరూ తిక్కలోలా కనిపిస్తున్నారు ఏంది, వాళ్ళకి చూసి వాళ్ళకి రేటు రేటు జేబులో ఇచ్చుకు జేబులో జేబులో మీరైతే మర్చిపోకబ్బు, ఫోన్ ఫోన్ చెయ్యి. ఉమ్, ఉమ్. వాళ్ళు స్పాన్సర్స్, వాళ్ళకి ఐదు ఇచ్చాడు. ఉమ్. వస్తావే, ఎవరు మన వాళ్ళు ఐదుగురే ఉన్నారు అంతే. ఉమ్. సరే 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 సరే.
నిషాభితేన స్మృత పూజమానః అభీచంద్ర వర్తవేన హిరణ్యమస్మాన్నదనో దేవ సోమ వస్త్రాబ్దం.
ఏ సూరజ్ వెనకరా వెనకరా వెనకరా.
సార్ కొంచెం.
ఓకే ఎక్కడ మేడం?
ఒక నెలలో దానికి నేను ఒక రోజు న్యూయార్క్ లో వెళ్ళామ్మా, వెళ్తా ఉంటే ఆ, ఒక జిమ్కి వెళ్ళినప్పుడు అడిగాను నేను. అంటే నా నా వయసుకి ఏవో ఒక మూడు సంవత్సరాల క్రితం అనుకో, అంటే అప్పటికి అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం. నాకు ఒక సిక్స్ ప్యాక్ ఏమన్నా చేసేదాని కొరకంటే ఒక నెల రోజులు ఉంటే మాత్రం మీకు సిక్స్ ప్యాక్ కూడా తయారు చేయిస్తాం సార్ అన్నాడు. అంటే అంత నైపుణ్యత అనేది వచ్చింది, అక్కడ వచ్చింది, ఇక్కడ మనకి ఇండియాలో మన ఒంగోలులో కూడా వచ్చింది. I wish them all the best. X Fitness World వాళ్ళని కూడా ఆ, ఈ ప్రతి ఒక్కరు వాళ్ళ మన శ్రీనివాస్ అండ్ షారూక్ అండ్ హాసిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మాగుంట కుటుంబం తరఫున అభినందిస్తూ I wish them all the best.
ఈరోజు ఒంగోలులో X ఫిట్నెస్ వరల్డ్ జిమ్ ని ఈరోజు ఇప్పుడే మన ఎంపీ గారు, అదేవిధంగా నేను, అందరూ కూడా మన బంధుమిత్రులతోటి ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం. వీళ్ళు రెండు వేల ఐదు నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మన ప్రభుత్వంలోనే రెండు జిమ్ములు కూడా ఆ రోజు మేమే వచ్చి ఆ రోజు ఓపెన్ చేసాం. వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. తర్వాత కందుకూరు వెళ్తాం, కందుకూరులో అక్కడ మళ్ళా నడుపుతాం, తర్వాత తిరిగి మళ్ళా ఒంగోలులో మళ్ళీ ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. కాబట్టి దీంతో పాటు యోగా ప్లస్ మెడిటేషన్ కూడా ఇవి కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడుండే కాలంలో, ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా పొద్దున్నే వన్ అవర్ అనేది నీడ్. డాక్టర్స్ కూడా చెప్పేది కూడా ఖచ్చితంగా వన్ అవర్ ట్రెడ్మిల్ అన్నా చేయండి, ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీస్ ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అందరు చెప్తున్నారు. కాబట్టి విత్ ఏసీ తోటి మంచి ఎక్విప్మెంట్ తోటి పెట్టారు మన శ్రీనివాసు, అదేవిధంగా హాసిని. వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇంకా ఇంకో జిమ్లు కూడా ఇంకా పెట్టి అన్ని ఏరియాల్లో, ఇది కర్నూలు రోడ్లో పెట్టారు, ఇంకొక ఏరియాలో అట్లా చేసి అందరికీ ఉపయోగపడేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ, పాలుపంచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చిన వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీనివాసు, హాసిని కూడా మరోసారి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, తప్పకుండా పెట్టడం కాదు, దాని క్వాలిటీ మెయింటైన్ చేయాలి. వచ్చిన కస్టమర్స్ కరెక్ట్గా చూసుకోవాలి. కస్టమర్స్ సాటిస్ఫై అయితే ఇంకో పది మంది వాళ్ళ ద్వారా వస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
My self Sheikh Shahrukh. ఇక్కడ మన కర్నూలు రోడ్లో. హాయ్, నా పేరు షారుఖ్. ఇక్కడ కర్నూలు రోడ్లో యాపిల్ కేఫ్ పైన జిమ్ సెంటర్ని స్టార్ట్ చేసాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఎక్విప్మెంట్స్ మొత్తం అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్. మా నుంచి ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసి, ఈ జిమ్ పెట్టి ఇంకో మరో ఇంకో జిమ్ డెవలప్ చేసేలా చేసి, అందరు ప్రతి ఒక్కరు ఫిట్నెస్గా ఉండాలని స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసి మంచిగా చేస్తామని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు యూనుస్ బాషా, కడప జిల్లా బాడీ బిల్డర్ అసోసియేషన్ సెక్రటరీని మరియు the Andhra Body Builder Association E C మెంబర్ని. So Prakasam District Body Builders Association ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు గారు మరియు ప్రెసిడెంట్ గౌస్ బాషా గారు మరియు ట్రెజరర్ సీమా గారి వారి ఆధ్వర్యంలో వాళ్ళ సుపుత్రుడు షారుఖ్ ఖాన్ సరికొత్త పరికరాలతో, వెల్కేర్ స్పాన్ ఫిట్నెస్ ఆధునిక మిషన్లతో ఒంగోలు పట్టణంలో అందరికీ అందుబాటులో నడి రోడ్డులో కర్నూలు రోడ్డు నందు ఒక జిమ్ను ప్రారంభిస్తున్నారు. ఈ శుభ సందర్భముగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మేము ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో మంచి పరికరాలు జిమ్ వాళ్ళు ఈరోజు ప్రారంభిస్తున్నారు. మరియు ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు కూడా, జనార్దన్ గారు కూడా విచ్చేస్తున్నారు. వారికి మరియు ప్రారంభిస్తున్న మా అక్క, మా బావ, వాళ్ళ కూతురు, వాళ్ళ కొడుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవి- అవకాశాన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Strength training, HIIT workout programs, diet planning మొత్తం ఉంటాయి మన దగ్గర. Steam bath and ice bath అవి కూడా మనం పెట్టాం. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి జుంబా డ్యాన్స్ స్పెషల్గా classes, Zumba classes and dance classes, aerobic అన్నీ పెట్టాం. అన్ని ఫెసిలిటీస్ మన దగ్గర ఉంటాయి. అందరు సపోర్ట్ చేసి రావాలని కోరుకుంటున్నాం.
అంతేగా అంతేగా. ఉందా చేసిందా? చెప్పుకోలే. ఏ సూరజ్, వెనకరా, వెనకరండి, వెనకరండి.
సార్ కొంచెం.
ఓకే ఎక్కడ మేడం?
ఒక నెలలో దానికి నేను ఒక రోజు న్యూయార్క్ లో వెళ్ళామ్మా, వెళ్తా ఉంటే ఆ, ఒక జిమ్కి వెళ్ళినప్పుడు అడిగాను నేను. అంటే నా నా వయసుకి ఏవో ఒక మూడు సంవత్సరాల క్రితం అనుకో, అంటే అప్పటికి అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం. నాకు ఒక సిక్స్ ప్యాక్ ఏమన్నా చేసేదాని కొరకంటే ఒక నెల రోజులు ఉంటే మాత్రం మీకు సిక్స్ ప్యాక్ కూడా తయారు చేయిస్తాం సార్ అన్నాను. అంటే అంత నైపుణ్యత అనేది వచ్చింది, అక్కడ వచ్చింది, ఇక్కడ మనకి ఇండియాలో మన ఒంగోలులో కూడా వచ్చింది. I wish them all the best. X Fitness World వాళ్ళని కూడా ఆ, ఈ ప్రతి ఒక్కరు వాళ్ళ మన శ్రీనివాస్ అండ్ షారూక్ అండ్ హాసిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మాగుంట కుటుంబం తరఫున అభినందిస్తూ I wish them all the best.
ఈరోజు ఒంగోలులో X ఫిట్నెస్ వరల్డ్ జిమ్ ని ఈరోజు ఇప్పుడే మన ఎంపీ గారు, అదేవిధంగా నేను అందరూ కూడా మన బంధుమిత్రులతోటి ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం. వీళ్ళు రెండు వేల ఐదు నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మన ప్రభుత్వంలోనే రెండు జిమ్ములు కూడా ఆ రోజు మేమే వచ్చి ఆ రోజు ఓపెన్ చేసాం. వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. తర్వాత కందుకూరు వెళ్తాం, కందుకూరులో అక్కడ మళ్ళా నడుపుతాం, తర్వాత తిరిగి మళ్ళా ఒంగోలులో మళ్ళీ ఇక్కడ పెట్టుకోవడం చాలా సంతోషం. కాబట్టి దీంతో పాటు యోగా ప్లస్ మెడిటేషన్ కూడా ఇవి కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడుండే కాలంలో, ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా పొద్దున్నే వన్ అవర్ అనేది నీడ్. డాక్టర్స్ కూడా చెప్పేది కూడా ఖచ్చితంగా వన్ అవర్ ట్రెడ్మిల్ అన్నా చేయండి, ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీస్ ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అందరు చెప్తున్నారు. కాబట్టి విత్ ఏసీ తోటి మంచి ఎక్విప్మెంట్ తోటి పెట్టారు మన శ్రీనివాసు, అదేవిధంగా హాసిని. వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇంకా ఇంకో జిమ్లు కూడా ఇంకా పెట్టి అన్ని ఏరియాల్లో, ఇది కర్నూలు రోడ్లో పెట్టారు, ఇంకొక ఏరియాలో అట్లా చేసి అందరికీ ఉపయోగపడేది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలుపంచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చిన వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీనివాసు, హాసిని కూడా మరోసారి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, తప్పకుండా పెట్టడం కాదు, దాని క్వాలిటీ మెయింటైన్ చేయాలి, వచ్చిన కస్టమర్స్ కరెక్ట్గా చూసుకోవాలి.
కస్టమర్స్ సాటిస్ఫై అయితే ఇంకో పది మంది వాళ్ళ ద్వారా వస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్.
My self Sheikh Shahrukh. ఇక్కడ మన కర్నూలు రోడ్లో. హాయ్, నా పేరు షారుఖ్. ఇక్కడ కర్నూలు రోడ్లో యాపిల్ కేఫ్ పైన జిమ్ సెంటర్ని స్టార్ట్ చేసాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఎక్విప్మెంట్స్ మొత్తం అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్. మా నుంచి ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసి, ఈ జిమ్ పెట్టి ఇంకో మరో ఇంకో జిమ్ డెవలప్ చేసేలా చేసి, అందరు ప్రతి ఒక్కరు ఫిట్నెస్గా ఉండాలని స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసి మంచిగా చేస్తామని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు యూనుస్ బాషా. కడప జిల్లా బాడీ బిల్డర్స్ అసోసియేషన్ సెక్రటరీని మరియు the Andhra Body Builder Association E C మెంబర్ని. So Prakasam District Body Builders Association ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు గారు మరియు ప్రెసిడెంట్ గౌస్ బాషా గారు మరియు ట్రెజరర్ సీమా గారి వారి ఆధ్వర్యంలో వాళ్ళ సుపుత్రుడు షారుఖ్ ఖాన్ సరికొత్త పరికరాలతో, వెల్కేర్ స్పాన్ ఫిట్నెస్ ఆధునిక మిషన్లతో ఒంగోలు పట్టణంలో అందరికీ అందుబాటులో నడి రోడ్డులో కర్నూలు రోడ్డు నందు ఒక జిమ్ను ప్రారంభిస్తున్నారు. ఈ శుభ సందర్భముగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మేము ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో మంచి పరికరాలు జిమ్ వాళ్ళు ఈరోజు ప్రారంభిస్తున్నారు. మరియు ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు కూడా విచ్చేస్తున్నారు. వారికి మరియు ప్రారంభిస్తున్న మా అక్క, మా బావ, వాళ్ళ కూతురు, వాళ్ళ కొడుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవి- అవకాశాన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Strength training, HIIT workout programs, diet planning మొత్తం ఉంటాయి మన దగ్గర. Steam bath and ice bath అవి కూడా మనం పెట్టాం. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి జుంబా డ్యాన్స్ స్పెషల్గా classes, Zumba classes and dance classes, aerobic అన్నీ పెట్టాం. అన్ని ఫెసిలిటీస్ మన దగ్గర ఉంటాయి. అందరు సపోర్ట్ చేసి రావాలని కోరుకుంటున్నాం.